ఇది రెండోది. మూడవది, మేము చేసిన చిన్న చిన్న పొరపాట్లు, మేము చేసిన చిన్న చిన్న పొరపాట్లు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ మాకు వ్యతిరేకం కావడం, ఈ మూడు కారణాల చేత గాలిలో గెలిచినాడు ఆయన, గాలికి గెలిచినాడు ఆయన. ఆయన గెలుపుది గెలుపే కాదు. రెండోది, నేనేం చెప్పినా నమ్ముతారు, నా మీద ఎవరు చెప్పినా నమ్మరంటే ఒకసారి proddaturలో పోయి విచారించుకోవను పెద్ద ఆయన ఏమనుకుంటున్నారు. ఇప్పుడు పెద్ద ఆయన ఏమనుకుంటున్నారు తెలిసిన, ఏంది అబ్బా ఈయనకు ఎనభై ఐదేళ్ళు వచ్చినా కానీ ఇంత అనవసరంగా అన్యాయంగా మాట్లాడుతున్నాడు, తలకాయ చెడిపోయిందే ఉందే, ఒరే అంటాడు, ఎంటిక బిక్కు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, వ్యాపారస్తులను రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను ఇబ్బంది పెడతాడు, అడ్డరోడ్డు తమ్ముతారంటారు, వాని పీకుతా వీని పీకుతా అంటాడు, ఈయన తలకాయ చెడిపోయి మాట్లాడుతున్నాడా అని అంటున్నారు. కొన్నాటిని ఏమంటున్నారు, అంగడి ఓపెన్ చేసినాడు, ఒక్క రూపాయి లెక్క కూడా వదలడంలే, పది లక్షలైనా సరే, లక్షైనా సరే, రెండు లక్షలైనా సరే, కోట్లైనా సరే దేవాలయాల భూముల మీద కన్నేసినారు, కాలేజీ భూముల మీద కన్నేసినారు, బంజరు భూముల మీద కన్నేసినారు. అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఎక్కడెక్కడ కొండారెడ్డి వాళ్ళ టీం అంతా కలిసి భూములు ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారో, దేవాలయాలు, తర్వాత బంజరు భూములు, కాలేజీ భూములు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తా. ఏం మాట్లాడతారు, కొండారెడ్డిని అంగడి ఓపెన్ చేసినాడు, డబ్బు సంపాదన తప్ప మరొకటి లేదు, చెడిపోయినారు వీళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. నీ ఎంతకు నువ్వు అనుకుంటే నేనేం చెప్పాలా దానికి? నీ మీద నేను చేసిన ఆరోపణలన్నీ ప్రజల హృదయాలలో ఉండాయా లేవో ప్రజలకే అడిగితే ప్రజలే చెప్తారు. నువ్వంత మంచివాని వెయ్యి, నువ్వంత గొప్పవాని అయితే నువ్వేం చెప్పినా ఏదైతే రెండు వేల పద్నాలుగు నా చేతులు ఎట్లా ఓడిపోయినాడైనా? నేను షెడ్డోని అయితే రెండు వేల పద్నాలుగులో ఆ మంచోని మీద ఎట్లా గెలిచినా? ఆయన మంచోడు, నేను షెడ్డోని. రెండు వేల పద్నాలుగులో ఆ మంచోని మీద ఈ షెడ్డోడు ఎట్లా గెలిచినాడు? రెండు వేల పంతొమ్మిదిలో ఆ మంచోని మీద తెలుగుదేశం పార్టీ మీద ఈ షెడ్డోడు ఎట్లా గెలిచినాడు? ఇప్పుడు చెప్తానా పెద్ద ఆయన, రెండు వేల ఇరవై నాలుగులో నీవు గాలిలో గెలిచినావు, రెండు వేల పంతొమ్మిదిలో నేను గాలిలో గెలిచినా. నిజాయితీ ఉండాలా ఒప్పుకునేదానికి? నీకు లేదు, రాచమల్లుకు ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో నేను గాలిలో గెలిచినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలిలో. రెండు వేల పద్నాలుగులో నా ఐడెంటిటీతో గెలిచినా, నా ఐడెంటిటీతో గెలిచిన రెండు వేల పద్నాలుగులో. కారణం, రెండు వేల పద్నాలుగులో నీ పార్టీ అధికారంలోకి వచ్చింది, నా పార్టీ ఓడిపోయింది, మేము అరవై ఏడు మందిమే గెలిచింది, మిగిలిన నూట పది మంది మేము ఓడిపోయినాం. మరి అరవై ఏడు మంది గెలిచిన మా పార్టీ ఓడిపోయి అరవై ఏడు మంది గెలిచినప్పుడు proddaturలో నేను గెలిచినానంటే అర్థం నాకు ఐడెంటిటీ ఉంది, రాచమల్లు అనేవాడు మా నాయకునిగా ఉండడానికి అర్హుడు, ప్రజా